సేవకులారా, సువార్తికులారా.
పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం సేవకుడు ఎలా ఉండాలి? దేవుడు ఇచ్చిన మహద్భాగ్యం దేవుని సేవ చేయడం. అందుకే పౌలు గారు అంటారు, ఈ మట్టి పాత్రల్లో దేవుడు అమూల్యమైన వరాన్ని ఇచ్చి ఉన్నాడు. ఈ మట్టి పాత్రలకి అమూల్యమైన ద్రవ్యాన్ని పోసి ఉన్నాడు అంటారు. దేవుని సేవ చేయడం ఒక వరం, దేవుని వాక్యాన్ని బోధించడం ఒక వరం, దేవుని బిడ్డగా జీవించడం ఒక అనుగ్రహం, దేవుని కార్యాలను సాధించుకుంటూ వెళ్ళడం ఒక గొప్ప ఆశీర్వాదం. అందుకే ఈనాటి ధ్యానాంశం సేవకుడు ఎలా ఉండాలి. రెండో తిమోతికి రాసిన లేఖ 4వ అధ్యాయము 5వ వచనంలో చూసినట్లయితే సేవకుడు ఎలా ఉండాలంటే శ్రమపడి లేక కష్టపడి పనిచేసేవాడిగా ఉండాలని పౌలు గారు తిమోతి సంఘానికి చెప్తున్నారు. అవును ప్రియులారా, ఏ సేవకుడైతే కష్టపడి పనిచేస్తాడో ఆయన పరలోక రాజ్యంలో బహుమానాన్ని అందుకుంటాడు. ఏ సేవకుడైతే కష్టపడి సేవ చేస్తుంటాడో దేవుని చేత దీవించబడతాడు. ఎలాగా? ఏలియాలాగా. ఎందుకంటే సేవకుల్లో గొప్ప ఆశీర్వాదం పొందిన సేవకుడు ఏలియా. అందుకే దేవుడు ఆయన్ని శరీర ఆత్మలతో బ్రతికి ఉండగానే అగ్ని రథం మీద తన పరలోకానికి తీసుకువెళ్ళిపోయింది దేవదూత. అలాంటి గొప్ప భాగ్యం ఏలియాకు మాత్రమే దొరికింది ప్రియులారా. ఇక సేవకుడు ఎలా ఉండాలి అంటే సత్యమును బోధించువాడిగా ఉండాలి. రెండవ తిమోతికి రాసిన లేఖ 2వ అధ్యాయము 17వ వచనంలో చూసినట్లయితే ఉన్నది ఉన్నట్లుగా బోధించగలిగేవాడై ఉండాలి, సత్యాన్ని బోధించేవాడిగా ఉండాలి. ఇక మూడవది చూసినట్లయితే సేవకుడు ఎలా ఉండాలి అనేది పరిశుద్ధ గ్రంథం రెండవ తిమోతికి రాసిన లేఖ 3వ అధ్యాయము 16, 17 వచనాల్లో దేవుని సేవకుడు ఉపదేశించాలి, ఖండించాలి, సరిదిద్దాలి, దేవుని మార్గములో నడిపించేవాడిగా ఉండాలి. ఈనాడు సేవకుడు ఒకవేళ గట్టిగా గద్దింతే ఈ సేవకుడు మంచివాడు కాదు, మమ్మల్ని తిట్టేస్తున్నాడు అని ఒక పేరు పెడుతుంటారు. ఒకవేళ సేవకుడు ఖండించినట్లయితే ఈయన ఖండిస్తున్నాడు, మేము దేవుని ఆలయానికి ఎందుకు వెళ్ళాలి అంటాడు. కానీ పౌలు గారు తిమోతికి రాసిన లేఖలో చూసినట్లయితే సేవకుడు దైవ వాక్యము ద్వారా ఖండించాలి, దండించాలి, తప్పును సరిదిద్దాలి, మళ్ళా దైవ మార్గములో నడిపించేవాడుగా ఉండాలి. అందుకే ప్రియులారా, సేవకుడు ఎప్పుడైతే సరైన మార్గంలో నడుస్తూ ఇతరులకు ఆదర్శంగా నిలబడగలుగుతాడో ఆయన చూసి అందరూ కూడా అనుసరించడానికి ఇష్టపడతారు. ఇక నాలుగవది, సేవకుడు ధనాపేక్ష లేనివాడై ఉండాలి. అదేంటి ఫాదర్, డబ్బు అవసరం కదా? ధనము అవసరమే కానీ ధనమే సర్వస్వంగా భావించకూడదు. అందుకే మొదటి తిమోతికి రాసిన లేఖ 6వ అధ్యాయంలో చూసినట్లయితే 10వ వచనంలో ధనాపేక్ష సర్వ అనర్థములకు మూలము అంటున్నాడు ప్రియులారా. ఈనాడు సేవకుడిగా మనకి సేవ చేయడానికి డబ్బు కావాలి, ఎక్కడికన్నా వెళ్ళాలంటే డబ్బు కావాలి. కానీ దేవుడు సమకూర్చువాడని దేవుని మీద సంపూర్ణంగా ఆధారపడే సేవకుడై ఉండాలి. అలాంటి సేవకుడిని దేవుడు నిత్యము దీవిస్తుంటాడు, నడిపిస్తుంటాడు, ఆయన ప్రేమను ఆయనపై కుమ్మరిస్తుంటాడు ప్రియులారా. ఇక సేవకుడు ఎలా ఉండాలంటే ఉన్నది ఉన్నట్లు బోధించగలిగే వాడై ఉండాలి. ప్రజలు హృదయాలను గ్రహించి దేవుని యొక్క వాక్యం ఉన్నది ఉన్నట్లు బోధిస్తూ ప్రజలకి అర్థమయ్యే రీతిలో బోధించేవాడై ఉండాలి. ఎప్పుడైతే ఆ రీతిగా మనం సేవ చేస్తుంటామో దేవుని ఆత్మ మనతో ఉండాలి. ప్రజలను సంతోషపెట్టడానికి కాదు, అలాగని ప్రజలను తిట్టడానికి కాదు, వాక్యానుసారంగా వాళ్ళని నడిపించగలిగే వాడై ఉండాలి. ఏ సేవకుడైతే ప్రజలను సరైన మార్గంలో నడిపించగలుగుతాడు అతడు మంచి కాపరిగా ఉండగలుగుతాడు. ఇక సేవకుడు ఎలా ఉండాలంటే తనకు అప్పచెప్పిన ఆ మందను సోదర భావంతో ప్రేమతో ఆ మందకి సేవ చేసేవాడై ఉండాలి. సేవకుడు కపటముతోనూ మోసముతోనూ సేవ చేయకూడదు అని తెస్సలోనిక ప్రజల సంఘానికి చెప్తున్నాడు ప్రియులారా. కాబట్టి సేవకుడు దేవుని వాక్యానికి విధేయించి నడవగలిగేవాడై ఉండాలి. ఎప్పుడైతే సేవకుడు దేవుని వాక్యానికి విధేయించి నడవగలుగుతుంటాడో దేవుని యొక్క అపారమైన కృపావరాలు. ఎందుకంటే ఉదాహరణకు చూడండి, మోషే నీ సన్నిధి నాతో వస్తేనే కానీ నేనేమీ చేయలేనంటాడు. దేవా నీ సన్నిధి నాతో రమ్మంటాడు. ప్రతి సేవకుడు దేవుని యొక్క సన్నిధిలో గడిపి ఆ ప్రభు యొక్క సన్నిధితో తను ప్రయాణం చేసినప్పుడు తన సువార్త పరిచర్యలో ఆశ్చర్య కార్యాలు చూడగలుగుతుంటాడు. ప్రతి సేవకుడు కూడా దేవుడు ఇచ్చిన వరంగా భావించి ఆ ప్రభు మందను కంటికి రెప్పలా కాచి కాపాడుతూ వాళ్ళకు కావలసిన ఆహారాన్ని ఇవ్వగలిగినప్పుడు, వాక్య ఆహారాన్ని ఇవ్వగలిగినప్పుడు ఆ ప్రజలు దేవుని యొక్క కృపలో, దేవుని యొక్క ప్రేమలో ఎదగలుగుతుంటారు. కాబట్టి ప్రియులారా, ఈ దైవ సేవకుల కొరకు మనం ప్రార్థిద్దాం.
సేవకుల కొరకు మనం ప్రార్థిద్దాం. సేవకులను ఆత్మతో నింపమని ప్రార్థిద్దాం. తద్వారా సంఘాలు అంచెలంచెలుగా అభివృద్ధి అవుతాయి, ఆత్మతో నింపబడగలుగుతాయి, దేవునికి ఇష్టమైన సంఘాలుగా మారగలుగుతాయి. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.